రోజుకో ఆపిల్ పండుని తింటే హాస్పిటల్ కు దూరంగా ఉంటారన్న ముచ్చట చాలా మందికి తెలుసు. అందుకే ఈ పండును చాలా మంది రోజు తింటూ ఉంటారు. ఆపిల్ ను తింటే ఆరోగ్యంగా ఉంటారనేది వాస్తవమే, కానీ మరీ ఎక్కువగా తింటే మాత్రం ఎన్నో సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది. అవును, పోషకాలు పుష్కలంగా ఉండే పండ్లు మనకి కూడా ఎన్నో అనారోగ్య సమస్యల్ని కలిగిస్తాయి. అయితే ఆపిల్ పండ్లలో పొటాషియం, ఫైబర్, ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. అయినప్పటికీ వీటిని అతిగా తింటే ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అసలు ఆపిల్ పండ్లను ఎక్కువగా తింటే ఏమవుతుందో తెలుసుకుందాం. ఆపిల్ పండ్లలో vitamin C, fibre, iron, magnesium పుష్కలంగా ఉంటాయి. ఇది మనకు ఔషధం లాగానే పనిచేస్తుంది. అయినప్పటికీ వీటిని ఎక్కువగా తింటే ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆపిల్స్ ను ఎక్కువగా తింటే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. దీనిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అందుకే అతిగా తింటే గ్యాస్ సమస్య వస్తుంది. దీనివల్ల కడుపు నొప్పి, తిమ్మిరి వంటి సమస్యలు వస్తాయి. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం మీ శరీరానికి రోజుకి ఇరవై నుంచి నలభై గ్రాముల ఫైబర్ మాత్రమే అవసరం. ఈ మొత్తం వయసును బట్టి కొంచెం ఎక్కువగా లేదా తక్కువగా ఉండొచ్చు. కానీ రోజుకి డెబ్బై గ్రాముల కంటే ఎక్కువగా ఫైబర్ ను తీసుకుంటే కడుపు సమస్యలు వస్తాయి. ఆపిల్స్ లో potassium, fibre, iron, carbohydrates, magnesium పుష్కలంగా ఉంటాయి. అందుకే దీనిని ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయని నివేదికలు సూచిస్తున్నాయి. అందుకే దీన్ని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఒక అధ్యయనం ప్రకారం పురుగుల మందు ఆపిల్స్ లో కూడా కనిపిస్తాయి. దీనిలో డిఫెనిలామైన్ అనే రసాయన సమ్మేళనం ఉంటుంది. దీనిని యూరోపియన్ యూనియన్ కూడా నిషేధించింది. ఆపిల్స్ ను ఎక్కువగా తినడం వల్ల అలర్జీ వస్తుంది. అందుకే వీటిని ఎక్కువగా తినకండి. మీకు ఆపిల్స్ ఎంత ఇష్టమైనా మరీ ఎక్కువగా తినడం వల్ల మీరు బరువు పెరుగుతారు. ఒక చిన్న ఆపిల్లో ఇరవై ఐదు గ్రాముల కార్బోహైడ్రేట్స్, ఐదు గ్రాముల ఫైబర్ ఉంటుంది. దీంతో మీరు అతిగా తినడం వల్ల శరీరంలో కొవ్వు పరిమాణం పెరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల మీ శరీరం ఎక్కువ కొవ్వును కరిగించలేకపోతుంది. సోడా కంటే ఆపిల్స్ ఎక్కువ ఆమ్లంగా ఉంటాయి. కాబట్టి వీటిని ఎక్కువగా తింటే దంత సమస్యలు వస్తాయి. ఆరోగ్య నిపుణుల ప్రకారం ఆపిల్స్ ను ఎక్కువగా తింటే మీ దంతాలు దెబ్బతింటాయి. ఇది మీ దంత ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. రోజుకు రెండు సాధారణ సైజు ఆపిల్స్ ను తినడం పూర్తిగా సురక్షితమని నిపుణులు చెబుతున్నారు. మీరు ఇంతకంటే ఎక్కువగా ఆపిల్స్ ను తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది.